Welcome to S V N news. Pendurthi నియోజకవర్గం జీవీఎంసీ తొంభై ఐదో వార్డు చీమలాపల్లిలో వీఎంఆర్డీఏ నిధులు ఎనిమిది పాయింట్ ఇరవై మూడు కోట్ల రూపాయలతో నిర్మించిన కన్వెన్షన్ సెంటర్ను పెందుర్తి నియోజకవర్గం M L A Panchakarla Ramesh Babu, V M R D A chairman M V Pranav Gopal, metropolitan commissioner K S Viswanath చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పుడే ఆ నాయకుడికి ఆనందం ఉంటుంది. గత ఎన్నో ఏళ్లుగా నుండి వేపగుంట పినగాడి రోడ్డు నిత్యం ప్రజలకు సమస్యగా ఉందని తెలిపారు.
ప్రజలు ఎప్పటి నుంచో అడుగుతున్న పని చేసినప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా తృప్తి. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకున్న మా విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారికి కానీ, మాకు ఎప్పుడు ఏదడిగినా నో అనకుండా ఇస్తున్న మా కమిషనర్ గారికి కానీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిరంతరం గెలిచినప్పటి నుంచి కూడా ఈ వేపకుంట పినగాడి రోడ్డు గురించి పాపం వీళ్ళిద్దరిని చాలా ఇసిగించాను నేను. ఎట్టకేలకి ఈ రోజున దాన్ని భూమి పూజ చేసుకున్నాం. మరి అదే కాకుండా ఎంతో అవసరమైన ఈ కన్వెన్షన్ సెంటర్ అనేది ఈ ప్రాంత ప్రజలకు చాలా ఊరట. ముందుగా కొన్నాళ్ళ పాటు విఎంఆర్డీఏ మెయింటైన్ చేస్తుంది. వాళ్ళు మెయింటైన్ చేయలేని పక్షంలో అప్పుడు వాళ్ళు ఏం చేయాలనేది ఆలోచిస్తారు, ప్రైవేటేషన్గా ఆక్షన్గా అనేది. ముందైతే ఈ ప్రాంతంలో బ్రహ్మాండం అంటే కన్వెన్షన్ సెంటర్ మ్యారేజెస్కి ప్రైవేటు వాళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేస్తున్న టైంలో ఇది కట్టిన విఎంఆర్డీఏకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి దాంతోపాటు ఇంకా సబ్బవరానికి మా చైర్మన్ గారు ఒకటి చెప్పలేదు, యాభై ఐదు కాదు డెబ్బై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు ఏదైతే వారు చెప్పిన లంకిలపాలెం అసుకపల్లి ఇది కాకుండా ఇంకా దువ్వాడ నుంచి లంకిలపాలెం మీదుగా ఒక రోడ్డు, అలాగే కాలేజీ దగ్గర ఒక రోడ్డు, మొత్తం డెబ్బై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు విఎంఆర్డిఏ అభివృద్ధి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా ప్రజల చిరకాల వాంఛ, మీరు ఈరోజు మొదలుపెట్టిన అన్ని రోడ్లు కూడా ప్రజలకు మీరు ప్రజల మనసులో ఈ ప్రభుత్వం కానీ మీరు కానీ చాలా మేలు చేసిన వ్యక్తులుగా చిరకాలం గుర్తుండిపోయే కార్యక్రమాలు ఇవి. మరి త్వరితగతిన పినగాడి వేపగుంట రోడ్డు మీరు స్టార్ట్ చేయించి కంప్లీట్ చేయిస్తే భవిష్యత్తులో మనం ఉండగానే దాన్ని ఎక్స్టెన్షన్ కూడా, ఎందుకంటే ఆ రోడ్డు చాలదు, ముందైతే ఉపశమనం ఇవ్వాలి, చాలా రోజుల నుంచి ఆ రోడ్డు బాగోలేదు కాబట్టి భవిష్యత్తులో దాన్ని ఎక్స్టెన్షన్ కూడా మనం వెళ్దాం. ఇవే కాకుండా మన మాస్టర్ ప్లాన్లు ఒక వినూత్న వరవడి, ఎందుకంటే ప్రజాప్రతినిధుల్ని ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేసి అబ్జెక్షన్లు ఉంటే చెప్పండి, మాస్టర్ ప్లాన్లో ఎక్కడ ఏ రోడ్డు కావాలో అని చెప్పి మూడు రోజులు ఒక మేళా విఎంఆర్డీలో నెరవేర్చి మూడు రోజులు కూడా చైర్మన్ కమిషనర్ గారు కూర్చుని వాళ్ళ సిబ్బందితో మా అందరి అబ్జెక్షన్లు కానీ రికమెండేషన్స్ కానీ తీసుకున్నారు. నియోజకవర్గం మొత్తం కూడా ఇంపార్టెంట్ రోడ్లన్నీ ఇచ్చాం. మరి మమ్మల్ని వెనుకబడిన ప్రాంతాలు, అందుకని సిటీలో మీరు డెవలప్ చేసి ఇది తక్కువ ఉంటుంది, ఆల్రెడీ డెవలప్ అయింది. ఈ ప్రాంతం డెవలప్ చేస్తేనే కనెక్టివిటీ పెరుగుతుంది కాబట్టి ఆ కనెక్టివిటీ కోసం మేము ఇచ్చినవన్నీ కూడా మీరు చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఈ రోజు కార్యక్రమం జీవితంలో చాలా తృప్తినిచ్చిన కార్యక్రమం. మరొకసారి మీ ఇద్దరికి కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైన చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ అన్నకు కానీ, అలాగే ఈ కార్యక్రమాన్ని వాళ్ళని ఒప్పించి తీసుకున్న చైర్మన్ గారికి, కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, ఆనరబుల్ చైర్మన్ గారికి ఇక్కడ ఈ కన్వెన్షన్ సెంటర్ వచ్చి ఓపెన్ చేయడం చాలా ఆనందకరం. మనకి దీంతో పాటు ఈరోజు వేపగుంట పినగాడి రోడ్డు చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్న ఒక కోరిక. అక్కడ రోడ్డు కూడా చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ మనం ఇప్పుడు ఈరోజు అది అప్రూవ్ మాత్రం కాదు, అది వెడల్పు కూడా చేస్తున్నాం. సో దానికి కూడా ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నాం. హోప్ఫుల్లీ ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్లో అది మనకి కంప్లీట్ అయ్యి మనకి ఇక్కడ ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారో చాలా మంచి ఒక ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని మేము హామీ ఇస్తున్నాం. దీంతో పాటు మన గొల్లలపాలెంలో కూడా ఒక రోడ్డు మనం అప్రూవ్ చేసాం, దానికి కూడా ఫౌండేషన్ స్టోన్. అది మనకి శ్రీనగర్ సబ్బవరం హైవేకి కలుస్తుంది. అది కూడా మనకి అమృతాపురంలోనే ఎక్స్ప్రెస్ వే దగ్గర కలుస్తుంది. అది ఒక మంచి కనెక్టివిటీ ఇవ్వబోతున్నాం. దీంతో పాటు మనకి అసకపల్లి లంకలపాలెం దువ్వాడ రోడ్డు, అది కూడా మనకి చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్న ట్రై జంక్షన్లో శాంక్షన్ చేయడం జరిగింది. మనకి అక్కడ లంకలపాలెం నుంచి ఇక్కడ దువ్వాడ స్టేషన్కి త్వరగా, that is without any traffic, ఆ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అది రావడం, ప్లస్ అక్కడ ఒక మంచి కనెక్టివిటీ ఇవ్వడానికి ఒక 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 ఫస్ట్ స్టెప్. సో ఈరోజు కన్వెన్షన్ సెంటర్ ఇక్కడ పెందుర్తిలో ఒక ప్రైవేట్ కన్వెన్షన్ సెంటర్కి పోటీతో మనం ఇక్కడ కట్టడం జరిగింది. సో అది ఈరోజు ఓపెన్ చేసి మనం ప్రైవేట్ కన్నా తక్కువ రేటుకి అందరికీ అందుబాటులో మనకి ఇక్కడ ఒక మంచి కన్వెన్షన్ సెంటర్ని ఇవ్వడానికి అందరూ సహకరించిన మనకి కన్సర్న్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ ధన్యవాదాలు చెప్పి.